హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం శ్రీకృష్ణుడు మరియు ద్రౌపది యొక్క అనుబంధం ఎలా మొదలయ్యింది, ద్రౌపదిని శ్రీకృష్ణుడు ఏ విధంగా కాపాడాడు, మహాభారతంలో వీరి యొక్క అద్భుతమైన అనుబంధం గురించి మరియు ద్రౌపదికి శ్రీకృష్ణుడు ఏమవుతాడు, ఇలా ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, కావున తప్పకుండా చివరి వరకు చూడండి. మహాభారతం కేవలం ఒక ఇతిహాసం కాదు, అది మానవ సంబంధాలకు, ధర్మధర్మాలకు, నీతికి, న్యాయానికి ఒక దర్పణం. ఈ మహాగ్రంథంలో ఎన్నో అద్భుతమైన బంధాలు, అనుబంధాలు మనకు కనిపిస్తాయి. వాటిలో ఒకటి అత్యంత పవిత్రమైనది, లోతైనది, లౌకికమైనది ద్రౌపది మరియు శ్రీకృష్ణుడి మధ్య ఉన్న అనుబంధం. ఈ బంధం కేవలం స్నేహానికో బంధుత్వానికో పరిమితం కాదు. ఇది భక్తికి, రక్షణకు, ధర్మానికి మరియు నిస్వార్థ ప్రేమకు ఒక గొప్ప ప్రతీక. పాంచాల దేశపు రాజకుమారి అగ్నిపుత్రి యజ్ఞసేని ద్రౌపది. ఆమె సౌందర్యానికి, ధైర్యానికి, ధర్మానికి ప్రతీక. ఆమె ఐదుగురు పాండవులను వివాహమాడి ఇంద్రప్రస్థ సామ్రాజ్ఞిగా అవతరించింది. ఆమె జీవితం సుఖ సంతోషాలతో ప్రారంభమైన విధి వక్రించి ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. ఈ కష్టాల ప్రయాణంలో ఆమెకు అండగా నిలిచిన ఏకైక శక్తి మరియు ఆపద్బాంధవుడు అతడే పరమాత్మ శ్రీకృష్ణుడు. ద్రౌపది శ్రీకృష్ణుడిని కేవలం ఒక బంధువుగానో స్నేహితుడిగానో చూడలేదు. ఆమె ఆయనను తన ఆపద్బాంధవుడిగా, సర్వశక్తిమంతుడైన దైవంగా భావించింది. శ్రీకృష్ణుడు కూడా ద్రౌపదిని తన ప్రియమైన సోదరిగా, ధర్మబద్ధమైన సఖిగా చూశాడు. వారి బంధం కేవలం మానవ సంబంధాలకు అతీతమైనది. అది ఆధ్యాత్మిక బంధం. ద్రౌపదికి ఏ కష్టం వచ్చినా ఆమె హృదయం నుండి శ్రీకృష్ణుడిని స్మరించగానే ఆయన ప్రత్యక్షమై ఆమెను ఆదుకునేవాడు. ఈ బంధం శ్రీకృష్ణుడికి ఆయన భక్తులకు మధ్య ఉండే అనుబంధాన్ని కూడా తెలియజేస్తుంది. ధర్మరాజు నిర్వహించిన రాజసూయ యాగంలో శిశుపాలుడు శ్రీకృష్ణుడిని నిరంతరం దూషించగా శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి శిశుపాలుడిని సంహరిస్తాడు. ఆ సమయంలో సుదర్శన చక్రం తిరిగి వస్తున్నప్పుడు శ్రీకృష్ణుడి చిటికెన వేలికి గాయమై రక్తం కారుతుంది. అది చూసిన ద్రౌపది ఏమాత్రం ఆలోచించకుండా తన పట్టుచీర కొంగును చింపి శ్రీకృష్ణుడి వేలికి కట్టుకట్టింది. ఈ చిన్న సంఘటన వారి మధ్య ఉన్న అనుబంధాన్ని, ద్రౌపది నిస్వార్థ ప్రేమను, భక్తిని స్పష్టం చేస్తుంది. ఆ కట్టు కట్టినందుకు ప్రతిఫలంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఒక వరం ఇస్తాడు. నేను నీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాను. నీకు ఏ ఆపద వచ్చినా నేను నిన్ను రక్షిస్తాను. ఈ వరం ఎంత గొప్పదో తదుపరి సంఘటనలలో మీకు వివరిస్తాను. మహాభారతంలో అత్యంత హృదయ విదారకరమైన ఘట్టం అదే కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణం.
పాచికల ఆటలో ధర్మరాజు తన సర్వాన్ని కోల్పోయి చివరకు ద్రౌపదిని కూడా పణంగా పెట్టి ఓడిపోతాడు. దుశ్శాసనుడు ద్రౌపదిని జుట్టు పట్టుకుని సభలోకి ఈడ్చుకొచ్చి ఆమె చీరను లాగడానికి ప్రయత్నిస్తాడు. సభలోని పెద్దలు, గురువులు, భర్తలు ఎవ్వరూ ఆమెను కాపాడలేక నిస్సహాయంగా చూస్తుంటారు. అవమాన భారంతో నిస్సహాయురాలైన ద్రౌపది తన కళ్ళు మూసుకొని రెండు చేతులెత్తి పూర్తి విశ్వాసంతో తన ఆపద్బాంధవుడైన శ్రీకృష్ణుడిని ప్రార్థిస్తుంది. కృష్ణ కృష్ణ మహంభవో గోవింద ద్వారకావాస, కృష్ణ నీవే నా రక్షకుడివి, నన్ను రక్షించు అని ద్రౌపది కృష్ణుడిని పిలుస్తుంది. ఆమె పిలుపును వినగానే సమస్త లోకాలను పాలించే ఆ శ్రీకృష్ణుడు సుదూర ద్వారకాలో ఉన్నప్పటికీ తన భక్తురాలి ఆర్తిని గుర్తించి వెంటనే స్పందిస్తాడు. దుశ్శాసనుడు చీరను లాగుతున్న కొలది అనంతమైన వస్త్రాలు సృష్టించబడతాయి. చీరలు పెరుగుతూనే ఉంటాయి. దుశ్శాసనుడు అలసి సొమ్మసిల్లి పడిపోతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ద్రౌపదిని కాపాడుతాడు. ఈ సంఘటనకు శ్రీకృష్ణుడి మహిమకు, ఆయన భక్త సంరక్షణకు మరియు శిశుపాలుడి వధ సమయంలో ఇచ్చిన వరాన్ని నిలబెట్టుకోవడానికి గొప్ప ఉదాహరణ. ఇంకొక సంఘటనలో పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు ఒకరోజు దుర్వాస మహర్షి తన 10,000 మంది శిష్యులతో కలిసి వారికి అతిథిగా వస్తాడు. భోజన సమయం దాటిపోవడంతో ద్రౌపది వద్ద అక్షయ పాత్రలో ఏమీ మిగిలి ఉండదు. దుర్వాస మహర్షికి ఆయన శిష్యులకు భోజనం పెట్టలేక ద్రౌపది తీవ్రంగా కలవరపడుతుంది. ఆమెకు మళ్ళీ శ్రీకృష్ణుడే గుర్తుకొస్తాడు. శ్రీకృష్ణుడిని ప్రార్థించగా ఆయన అక్కడికి వచ్చి అక్షయ పాత్రలో మిగిలి ఉన్న ఒక చిన్న అన్నపు గింజను, ఒక ఆకుకూరను తీసుకొని ఇది చాలు, దీనితో సమస్త లోకాలను తృప్తి పంచగలను అని అంటాడు. శ్రీకృష్ణుడు ఇచ్చిన ఒక గింజను స్వీకరించగానే దుర్వాస మహర్షికి మరియు ఆయన శిష్యులకు కడుపు నిండిన అనుభూతి కలుగుతుంది. వారు పాండవులకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈ సంఘటన కూడా శ్రీకృష్ణుడి అపారమైన శక్తిని, ద్రౌపదిపై ఆయనకున్న వాత్సల్యాన్ని మరియు ఆపదలో ఉన్నప్పుడు భక్తులను ఎలా ఆదుకుంటాడో తెలియజేస్తుంది. ఇంకో సంఘటనలో పాండవుల అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత యుద్ధాన్ని నివారించడానికి శ్రీకృష్ణుడు శాంతిదూతగా హస్తినాపురానికి వెళ్తాడు. దుర్యోధనుడు సూది ఉన్నంత భూమి కూడా ఇవ్వనని నిరాకరించినప్పుడు శ్రీకృష్ణుడు వెనుతిరుగుతాడు. తిరిగి వచ్చే ముందు ద్రౌపదిని కలుస్తాడు. ద్రౌపది తన బాధలను, అవమానాలను, కురుసభలో జరిగిన ఘోరాన్ని శ్రీకృష్ణుడికి వివరిస్తుంది. ఆమె కళ్ళ నుండి కారిన కన్నీళ్లు, ఆమె పడిన వేదన, ప్రతీకారం కోసం ఆమె హృదయంలో రగులుతున్న అగ్నిని శ్రీకృష్ణుడు అర్థం చేసుకుంటాడు. కృష్ణ, నా కన్నీళ్లు వృధా పోకూడదు. నా అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి. ఈ యుద్ధం జరగాలి అని ద్రౌపది కోరుతుంది. శ్రీకృష్ణుడు ఆమెకు ధైర్యం చెప్పి ధర్మం తప్పక గెలుస్తుందని, అధర్మాన్ని అంతం చేస్తానని హామీ ఇస్తాడు. ద్రౌపది ప్రతీకారం కోసమే మహాభారత యుద్ధం జరిగిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
భయంకరమైన కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ధర్మం గెలిచింది, అధర్మం నశించింది. పాండవులు విజయం సాధించారు. యుద్ధానంతరం కూడా శ్రీకృష్ణుడు ద్రౌపదికి అండగా నిలుస్తాడు. ఆమె పడిన కష్టాలకు, చేసిన త్యాగాలకు తగిన ఫలితం లభించిందని, ధర్మస్థాపనలో ఆమె పాత్ర ఎంత గొప్పదో తెలియజేస్తాడు. పాండవులకు పట్టాభిషేకం జరిగినప్పుడు ద్రౌపది మళ్ళీ సామ్రాజ్ఞిగా తన స్థానాన్ని పొందుతుంది. శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ ఆమెకు ఒక మార్గదర్శిగా, ఒక రక్షకుడిగా నిలిచాడు. ఈ విధంగా ద్రౌపది మరియు శ్రీకృష్ణుడి బంధం కేవలం ఒక ఇతిహాసంలోని పాత్రల మధ్య ఉన్న అనుబంధం కాదు. ఇది మానవాళికి ఒక గొప్ప సందేశం. ఆపదలో ఉన్నప్పుడు, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు పూర్తి విశ్వాసంతో దైవాన్ని స్మరిస్తే ఆయన తప్పకుండా ఆదుకుంటాడని ఈ బంధం మనకు గుర్తు చేస్తుంది. భక్తి, శరణాగతి మరియు ధర్మం పట్ల నిబద్ధత ఉంటే ఎంతటి కష్టాలనైనా ఎదుర్కోవచ్చని ద్రౌపది జీవితం మనకు నేర్పుతుంది. శ్రీకృష్ణుడు ద్రౌపదికి కేవలం ఒక స్నేహితుడు, సోదరుడు మాత్రమే కాదు. ఆయన ఆమెకు ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని మరియు ధర్మం పట్ల నిలబడే శక్తిని ప్రసాదించాడు. వారి బంధం నిస్వార్థ ప్రేమకు, దైవరక్షణకు మరియు ధర్మస్థాపనకు ఒక శాశ్వతమైన ప్రతీకగా నిలుస్తుంది. ఈ బంధం గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా, ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.